Abimaan ఉపయోగించిన తర్వాత పూల మొక్కలు బాగా పెరిగాయి. పూలు కూడా అందంగా మరియు మంచి నాణ్యతతో వికసిస్తున్నాయి. అభిమాన్ను బిందు సేద్యం ద్వారా ఇచ్చినందున మొక్కల పెరుగుదల మరింత మెరుగుపడింది. ఈ Abimaan సేంద్రియ ఎరువులు ఉపయోగించిన తర్వాత మాకు స్పష్టమైన మంచి మార్పు కనిపించింది. నా పేరు ప్రకాష్. నేను కర్ణాటక రాష్ట్రంలో నివసిస్తున్నాను. నేను పూల మొక్కలను పెంచుతున్నాను. నేను APKS organic కంపెనీని ఫోన్లో సంప్రదించి వారి సేంద్రియ ఎరువులు అభిమాన్ను కొనుగోలు చేసి నా పూల మొక్కలకు ఉపయోగించాను. ఇప్పుడు మొక్కలు చాలా బాగా పెరిగాయి. నేను 1 లీటరు Abimaan సేంద్రియ ఎరువులను ఒక డబ్బాలో 10 లీటర్ల నీటిలో కలిపి బిందు సేద్యం ద్వారా ఇచ్చాను. పూల మొక్కలకు ఈ సేంద్రియ ఎరువులు ఉపయోగించిన తర్వాత మీరు వాటి పెరుగుదలలో మార్పును చూడవచ్చు. మొక్కలు ఆకుపచ్చగా మరియు ఆరోగ్యంగా ఉంటాయి. ఎటువంటి ప్రభావాలు లేవు. గతంలో నేను రసాయన ఎరువులు ఉపయోగించాను. నేను వాటిని ఉపయోగించిన సమయంలో మొక్కల పెరుగుదల చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు APKS organic company యొక్క Abimaan ఎరువులు ఉపయోగించిన తర్వాత నేను మునుపటి కంటే చాలా మెరుగైన మార్పును చూస్తున్నాను. Abimaan ఉపయోగించిన తర్వాత మొక్కలు బాగా పెరుగుతున్నాయి మరియు ఆరోగ్యంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ దీనిని కొనుగోలు చేసి ప్రయోజనం పొందాలి.